అన్నం, చపాతీ, రొట్టె కాదండి, టిఫిన్స్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. మరి ఎలా చేయాలో చూసే కంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పై ఒక కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 10-12 పచ్చిమిర్చిని రెండుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కారం తక్కువగా ఉన్నవి అయితే ఇంకో 5-6 ఎక్కువగా వేసుకోండి. పచ్చిమిర్చి లైట్గా వేగిన తర్వాత ఒక పెద్ద సైజ్ అంతా కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. పండగలు వచ్చాయంటే చాలు ప్రతి ఇంట్లలో కొబ్బరి ఉంటాయి. ఒక్కసారి ఇలా ఈ చట్నీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొబ్బరి కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి చల్లారిన కొబ్బరిలను వేసి 10-12 పొట్టు తీసిన వెల్లుల్లి, 2 రెమ్మల చింతపండు, పావు టీ స్పూన్ పసుపు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇది బరకగా అవుతుంది. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ గ్లాస్ నుండి 1 టీ గ్లాస్ వరకు వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి కలుపుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గ్రైండ్ చేసుకున్న కొబ్బరిని వేసి కలుపుకోవాలి. చూసారా, ఎంతో టేస్టీ అయిన kobbari chutney రెడీ. దీన్ని చేసుకోవడం కూడా చాలా సింపుల్. మీరు కూడా పక్కా ట్రై చేయండి. అలాగే ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.